ఇగో ఇగో ఇక్కడ అది ఆపిన ఫ్రెండ్స్, నేనే ఆపిన. అక్క ఛాయ్ జాలి ఇవ్వ ఒకటి ఒకటి ఉంది కానీ ఒకటి ఖరాబ్ అయింది ఫ్రెండ్స్. ఇగో ఛాయ్ జాలి అయితే తీసుకుంటున్నా. నవ్వుతురు మా వాళ్ళు అయితే అందరు నవ్వుతురు, పక్కకు పోయి నవ్వుతురు ఫ్రెండ్స్. వాళ్ళు నా వీడియోలు రారంట, నేను ఒక్కదాన్ని అయితే ఉన్నా, నాకు ఎందుకు భయం ఎందుకు మరి, నా పని నేను చేసుకుంటున్నా, ఎవరితో నాకు సంబంధం లేదు.
ఎన్ని గింజలు గింజలు వాడు ఏంది ఇట్లా పెట్టి గింజలు వాడేది లోపల
అంతేనా, ఏమంటారు ఫ్రెండ్స్? ఎవరితోటి భయం లేదు, తగ్గేది లేదు.
అవి కంపెనీ
పుష్ప
ఏమి కదా
అయ్యా,
అవి కూడా కలిసి
అక్కకి జాలి అవ నాకు ఒకటి.
మా అత్తమ్మ చాలా చూడు, మా అత్తమ్మ
ఎంత అక్క? పది రూపాయలు. ఇక ఈ ఎమ్మెల్యే ఆ చెప్పు ఆయాను.
అదే
ఇంకేమున్నాయి? ఏమి గుర్తుకు రావట్లేదే, తీసుకున్నాము.
వీళ్ళు వచ్చినప్పుడు అయితే అసలే గుర్తుకు రావు.
నిజంగా రా, ఇప్పుడేమో లేవు అనుకున్నా నేను.
అమ్మ
అమ్మ వద్దే.
నీ బిడ్డ గజ కొనిస్తారా బుజ్జి?
సోనీ
కొనిస్తారా? ఎంత అడుగు, ఎంత అక్క దానికి ఆ గజకు? ఇరవై రూపాయల. వేరే కలర్ తీసుకో ఇక్కడదే.
పింక్ ఇవ్వు.
ఇక మా కోడల కోసం అయితే ఇగో ఇది తీసుకుని ఎప్పటికి గుర్తుకుంటది. వీడియో చూసినప్పుడల్లా మా కోడలికి నేను గుర్తు రావాలి. చిన్నగా ఇప్పుడైతే చిన్నగా ఉంది. ఇగో మా షాయి, ఇగో ఇట్లాగా అని పేరు షాయి. ఇగోడు ఇగోడే చోటు ఇక్కడ చూడు, గజ్జ కొనినా. ఇగో ఇగో ఇది నీకు, ఈ గజ్జ నీకు, ఈ గజ్జ ఏమో గీత బిడ్డకు.
తీసుకున్నా రాడా బయలు ఉన్నాయి రెండు రెండు తీసుకురా దీనికి.
తీసుకోరు, ఇద్దరు తీసుకోరు పండుగ. అక్క యాభై రూపాయలా? అక్క యాభై రూపాయలు ఈ రెండు గజ్జలకు ఇది అంతేగా?
మమ్మీ చింటానా నాకు గోడిస్తున్నాను.
సరే అక్క కొడుతున్నా. స్కానర్ ఉందా
ఎనభై రూపాయలు తీసుకుని ఇరవై రూపాయలు. ఓ వన్ చేయి ఇరవై రూపాయలు.
అక్క? చాయ్ గ్లాసులు ఉన్నాయా?
చాయ్ కప్పులే ఉన్నాయి.
ఆహా సరేలే అక్క.
ఎనభై రూపాయలు తీసుకుని ఇరవై రూపాయలు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇక మా బేరం అయితే అయిపోయింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీ ఊరికి ఇలాంటి వాళ్ళు వస్తారా కొనుక్కుంటారా?
కామెంట్ బాక్స్.